ఇప్పుడు pawan kalyan గారు pithapuramలో పోటీ చేస్తున్నారు, అసలు గెలుస్తారనుకున్నారా మీరైతే?
ఖచ్చితంగానండి.
ఖచ్చితంగా.
ఖచ్చితంగా.
ఎందుకన్నా ఆయన ఖచ్చితంగా గెలుస్తారని వన్ సైడ్గా చెప్తున్నారు?
సార్, ఆయన ఇదివరకట్లాగా కౌలు రైతులకే తన సొంత రూపాయలు ఖర్చు పెట్టినాడు. ఒక నియోజకవర్గాన్ని ఆయన తీసుకొని ఆయన డెవలప్మెంట్ చేయలేడండి.
సొంత డబ్బులు ఖర్చు పెట్టేవాడు ప్రభుత్వ డబ్బులు ప్రజలు ఖర్చు పెట్టలేడని ఖచ్చితంగా అయితే అభివృద్ధి చేస్తాడు.
అంతే అండి. ఖచ్చితంగానండి, 100కి 100%. ఇప్పుడు మీరు ఇదివరకు మేము ఏదైనా ఊరు వెళ్ళాం అనుకోండి, మీది ఏ ఊరు అంటే pithapuram అంటే ఎవరికి తెలిసేది కాదండి. ఇప్పుడు దేశవ్యాప్తంగా తెలుస్తుందండి. అది ఎవరి వల్లండి?
వాసవి online services మా వద్ద పాస్పోర్ట్ వీసా సర్వీసెస్ కలవు. వీసాలో 99% అప్రూవల్ సక్సెస్ రేట్ ఉంది. Please contact 8019482544.
ఒక pawan kalyan గారి వల్ల అండి. ఇప్పుడు pithapuram అంటే ఎవరు కాకినాడ పక్కన కాకినాడ పక్కన అని చెప్పుకుని తిరిగే వాళ్ళమే, కానీ ఇప్పుడు pithapuram అంటే దేశం మొత్తం మారుమోగుతుందండి. అలాంటప్పుడు అలాంటి వ్యక్తిని మనం గెలిపించుకోకపోతే ఇంకా ఈ ఊరికి ఇంక వాల్యూ ఏముంటుందండి?
ఇప్పుడు గత నెల రోజుల నుండి చూస్తే మీడియా సంస్థలే కానీ మనకి స్టేట్ వైజే కానీ సెంట్రల్ వైజే కానీ ఓన్లీ pithapuram pithapuram ఇదే మాట్లాడుతున్నారు.
మరి అదే కదండి, మరి అంత పేరు pawan kalyan గారు ఇక్కడ పోటీ చేయడం వల్ల కదండి అంత పేరు వచ్చింది. లేదంటే pithapuram అంటే ఇదివరకు ఎవరికి తెలిసేది కదండి. మీ ఖచ్చితంగా చెప్తున్నాం, పక్కన ఉన్న హైదరాబాద్ వెళ్ళాలంటే మీది ఏ ఊరు అంటే కాకినాడ అని చెప్పుకునేవాళ్ళం. గట్టిగా లోతుకి వెళ్తే కాకినాడ పక్కన ఏదో పల్లెటూరు అని చెప్పుకునేవాళ్ళం. అంతేగాని pithapuram అంటే ఎవరికి తెలిసేది కాదండి. చాలామందికి ఏంటంటే ఒక పుణ్యక్షేత్రంగా తెలుసు కానండి, రాజకీయ పరంగా ఎంతో చారిత్రాత్మకంగా ఉన్న pithapuram మరుగున పడిపోయిందండి. అలాంటిది ఇప్పుడు దేశవ్యాప్తంగా pithapuram అంటే అందరికీ నోట్లో నేర్చుందండి. అదండి. ఈ pithapuramకి ఎంతో చరిత్ర ఉందండి. pithapuram కాకినాడలో కాలేజీ కట్టించారు, ఎన్నో విధాలుగా ఎంతో చరిత్ర ఉందండి. అదంతా మరుగున పడిపోయిందండి. ఇప్పుడు మళ్ళీ దాని పునర్వైభవం తీసుకొచ్చింది pawan kalyan గారు అండి, దేశవ్యాప్తంగానండి. అలాంటి వ్యక్తిని మేము గెలిపించుకుంటామండి పక్కాగానండి.
ఆయనైతే పక్కాగా వంగగీత గారు మేము కూడా గెలుస్తాం, మేము 1,00,000 మెజార్టీ 50,000 మెజార్టీ అంటున్నారు. మరి
ఏమండి, పోటీలో ఉన్న తర్వాత నేను ఓడిపోతానని ఎవరు చెప్పరు కదండి. అవునండి, ఆవిడ ప్రయత్నం ఆవిడ చేస్తున్నారండి, ఆవిడని తప్పు పెట్టకూడదు. పోటీలో ఉన్నప్పుడు స్పోర్టివ్గా నేను గెలుస్తానని చెప్పాలండి. ఓడిపోతానని ఎవరు చెప్తారండి? అధికార పార్టీ వాళ్ళు ఓడిపోతానని ఎప్పుడైనా చెప్తారండి? చెప్పరు కదా.
ఇప్పుడు మరి pawan kalyan గారిని ఓడించడానికి ముద్రగడ పద్మనాభం కానీ ఇలా పెద్ద పెద్ద
సార్, ఇప్పుడు ఎంతోమంది ఎన్నో రకాలుగా వాళ్ళు వాళ్ళు ప్రయత్నం చేస్తారండి. అధికారం కోసం ఎన్నో రకాలుగా అడ్డదారులు దొక్కుతారు, విమర్శిస్తారు, ఎన్నో చేస్తారండి. వాటిని ప్రజలు పట్టించుకోరండి. ప్రజల నాయకుడు ఏ విధంగా మమ్మల్ని అభివృద్ధి చేస్తాడు అనేది చూస్తారు తప్ప ఎవరో అన్నారని ఎవరో చేశారని జరగని పని అండి. ముద్రగడ పద్మనాభం గారు ఆయన ఏదో మాట్లాడుతున్నారు కానివ్వండి, అది దానివల్ల pawan kalyan గారికి ప్లస్ అవుతుందండి. ఇప్పుడు మీ ఏ ఛానల్లో చూసినా pawan kalyan గారిని తిడుతుంటే ఆయన పబ్లిసిటీ అవుతుంది తప్ప ఆయన ఇంకా క్రేజ్ పెరుగుతుంది తప్ప ఎక్కడ తగ్గుతుందండి? ఏ నేత అయినానండి pawan kalyan గారిని టార్గెట్ చేయవలసిన పనే ఉందండి.
మీ అధికారంలో మీరు చేసింది మేము ఇంత చేసామని చెప్పుకొని గెలవమనండి.
ఓకే.
అంటే ఒక వ్యక్తిని, అధికారం లేని వ్యక్తిని, ఓడిపోయిన వ్యక్తిని పట్టుకొని నువ్వు 24 గంటలు మీడియా ముందుకు వచ్చి తిట్టుకోవాల్సిన పనే ఉందండి.
ఓకే.
అది pawan kalyan అంటే లెక్కే లేదంటున్నారు, ఓడిపోతారు అంటున్నారు. అలాంటి వ్యక్తి మీద మీరు ఇన్ని ఇన్ని రకాలుగా విమర్శించి చేయడం ఎందుకండి?
అదేనండి. ఇప్పుడు అదే pawan kalyan గారిని ఓడించడానికి ఇక్కడ 1,00,000 రూపాయలు ఇస్తాం, బండి ఇస్తాం, బంగారం ఇస్తాం అని అన్నారు.
ఎన్ని ఇచ్చినా pithapuram జనానికి ఒక క్లారిటీ ఉంది సార్.
ఓకే.
ఎప్పుడో ఎన్నో చారిత్రాత్మకంగా ఉన్న pithapuram మరుగున పడిపోయిందండి. pithapuram చరిత్ర తెలుసుకుంటే మీరు ఆశ్చర్యపోతారండి. అలాంటి చరిత్ర ఉన్న pithapuram అది చాలామందికి తెలియదండి.
ఓకే.
ఇప్పుడు మళ్ళీ ఆ చరిత్ర అంతా తిరగేస్తున్నారండి.
ఓకే.
ఆ జనరేషన్ అంతా మళ్ళీ ఆ పూర్వంలో రాజులు ఏం చేసేవారు, pithapuram ఏ విధంగా అభివృద్ధి చెందింది, సాహిత్య విధంగా, చదువుల విధంగా, రాజావారు ఏ విధంగా అభివృద్ధి చేశారు, ఆ కుక్కుటేశ్వర స్వామి వల్ల ఇవన్నీ కూడా మరుగున పడిపోయాయండి.
ఓకే.
ఇప్పుడు మళ్ళీ pawan kalyan గారి వల్ల ఆ pithapuram ఒక గొప్పతనం, చరిత్ర అంతా తెలుస్తుంది.
అనేది మళ్ళీ బయటికి తెలుస్తుందంట.
ప్రతి దేశం మొత్తం తిరుగుతుందండి, రాష్ట్రం కాదండి, పక్కన జిల్లా కాదండి, మొత్తం అన్ని రాష్ట్రాలు, అన్ని దేశం మొత్తం pawan kalyan గారి వల్ల మళ్ళీ pithapuram గురించి తెలుస్తుందండి.
ఓకే. ఓకే.
అలాంటి వ్యక్తిని మేము గెలిపించుకోకుండా ఎలా ఉంటాం సార్?
ఓకే.
pithapuram అభివృద్ధి చెందకుండా ఎలా ఉంటుందండి? ఆయన సొంత రూపాయలతోటే కౌలు రైతుని ఆదుకున్న వాళ్ళని, అక్కడ వైజాగ్లో బోట్లు తగలబెట్టిపోయిన మత్స్యకారుని ఆదుకున్న వ్యక్తి, అలాంటిది ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి ఒక్క రూపాయి కూడా pithapuram అభివృద్ధికే ఖర్చు పెడతారు తప్ప ఆయన సొంతంగా జేబులు వేసుకొని వెనకాల బిల్డింగ్లు కట్టుకోరు కదండి.
ఓకే.
ఆయన ఆస్తులు కొనాలంటే ఎప్పుడో కొనొచ్చు కదండి.
ఆయన అయితే ఖచ్చితంగా pithapuram అభివృద్ధి చేసి తీరుతారంటారు.
అభివృద్ధి చెందుతారండి.
ఓకే. ఇప్పుడు యాజ్ ఏ ఓటర్గా 24 ఎలక్షన్స్లో వన్ సైడ్గా మీ ఓటు ఎవరికి?
మీరు నేనైతే గాజు గ్లాస్ అండి, రెండు కూడా.
గాజు గ్లాస్.